నమస్తే అండి అందరికీ. ఈరోజు వీడియోలో కందికట్టు రెసిపీ చూద్దాము. చాలా సింపుల్ అండి, ఏ కూరగాయలు కూడా అక్కర్లేదండి. జస్ట్ కందిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి ఉంటే సరిపోతుంది. ఇంకా దీనికోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి కట్ చేసుకొని చింతపండు కూడా నానబెట్టుకోవాలి, నిమ్మకాయ సైజ్ అంతా. ఇక్కడ కందిపప్పునైతే ఉడికించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టానండి నేనైతే. మీరు మామూలుగా మెదిపి కూడా వేయొచ్చు, మిక్సీ పడితే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవి చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ అయితే కొంచెం పెద్దగా కట్ చేశానండి ముక్కలు. అల్లం ముక్క కూడా వేశాను. అల్లం తురుముంటే కనుక ఇవన్నీ వేగిన తర్వాత చివర్లో వేస్తే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కారపొడి కూడా వేస్తాము. ఇవి కొంచెం వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసి, కరివేపాకు కూడా వేసి ఇంకొక నిమిషం పాటు వేయించాలి. ఇంగువ, మెంతి పొడి చిటికెడంత ఇంగువ, ఒక పావు టీ స్పూన్ మెంతి పొడి. మెంతి పొడి లేకపోతే మెంతులు కూడా వేయొచ్చండి. మనకి ఆవాలు జీలకర్ర వేసినప్పుడు ఒక పావు టీ స్పూన్ మెంతులు వేస్తే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మంచిగా కలిపేసి దీంట్లో ఉడకబెట్టాం కదా పప్పు, దాన్నైతే మిక్సీ పట్టానండి నేను. మిక్సీ పట్టి ఇప్పుడు ఈ పోపులో అయితే వేస్తున్నాను. మిక్సీ పట్టడం వద్దు అనుకున్న వాళ్ళు మామూలుగా మెది పప్పు గుత్తితో మెదిపి వేయొచ్చండి. నాకైతే మిక్సీ పట్టడమే అలవాటండి. నేను సాంబార్లో కూడా మిక్సీ పట్టే వేస్తాను కందిపప్పు. అలా అయితే ఎందుకో బాగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. ఇప్పుడు దీంట్లో చింతపండు నానబెట్టాం కదా, చింతపండును కూడా రసం తీసి తగినన్ని నీళ్లు పోసేసి ఈ పప్పులో వేయాలి. ఇంక ఇవన్నీ బాగా కలిపేసి పొంగు కొంచెం మరగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు, రాళ్ళుప్పు అయితే రాళ్ళుప్పు, సాల్ట్ అయితే సాల్ట్, రుచికి తగ్గంత ఉప్పు, అలాగే కారం. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి జస్ట్ ఒక టీ స్పూన్ దాకా కారం అయితే వేసాను ఇక్కడ. మెంతి పొడి కూడా బాగుంటుందండి టేస్ట్ మెంతి పొడి వేస్తే. పొడి లేకపోతే పోపులో మెంతులు వేసుకోవచ్చు. ఇంకా మరగనివ్వాలి, ఒక పది పదిహేను నిమిషాలు మరగనివ్వాలి. ఇంకా చివర్లో ఒక చిన్న ముక్క బెల్లం, బెల్లం వేస్తే కూడా బాగుంటుందండి. మనకి టమాటా కానీ ఏది అక్కర్లేదండి. కొత్తిమీర కాడలు అంతే. ఇది వేసేసి ఇంకో ఐదు నిమిషాలు మరిగించామంటే సింపుల్గా అయిపోయి కందికట్టు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్. మనకి రైస్తో కానీ ఇడ్లీ అలా వాటితో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.